Hi friends, welcome to Sahitya TV. అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇవాళ గుంటూరు జిల్లా కారంపూడిలో ఉన్నటువంటి వీర్ల అంకాలమ్మ తల్లి ఆలయాన్ని దర్శించుకోబోతున్నాము. ఎదురుగా కనిపిస్తున్నదే అంకాలమ్మ తల్లి ఆలయం అండి. చాలా ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి ఆలయం ఇది. మహామహిమాన్వితమైన అమ్మవారుగా ఇక్కడ ప్రజలు కొలుస్తారు. ఈ కారంపూడి వాసులే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి వివిధ జిల్లాల వాసులు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. చూస్తున్నారు కదండి, ఇదే వీర్ల అంకాలమ్మ తల్లి ఆలయం. కారంపూడిలో ఉంది. గుంటూరు జిల్లా పిడుగురాళ్లకు సమీపంలో ఉంటుందండి కారంపూడి. కారంపూడి తలపుకు రాగానే మనకు పల్నాటి యుద్ధం, పల్నాటి చరిత్ర, బ్రహ్మనాయుడు, నాయకురాలు నాగమ్మ వీళ్ళందరూ స్మృతి పదంలో మెదులుతారు. ఇది ఒక ద్వారం అండి. ఈ ద్వారం కాకుండా ఇటు కుడివైపుగా ఉన్న ద్వారం ద్వారా ప్రవేశం ఉంది. మనమిప్పుడు కుడివైపుగా ఉండే ద్వారం ద్వారా అంకాలమ్మ తల్లి ఆలయంలోకి ప్రవేశించబోతున్నాం. ఇదేనండి ఆలయ ప్రవేశ ద్వారం. చూస్తున్నారు కదా, ఈ ద్వారం గుండా మనం లోపలికి వెళ్ళి అంకాలమ్మ తల్లిని దర్శించుకోవచ్చండి. ఇక్కడ అమ్మవారి యొక్క విగ్రహము తల ఒకవైపుకు ఇలా ఒరిగి ఉంటుందండి. దానికి ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర కథనం ఉంది, అది నేను మీకు చెబుతాను. ముందుగా అమ్మవారిని చూసి అమ్మవారిని దర్శించుకుందాం. ఇదేనండి ఆలయ ప్రాంగణము, వీర్ల అంకాలమ్మ తల్లి ఆలయము. అదిగో చూస్తున్నాము కదండి అమ్మవారి యొక్క గుడి. గర్భగుడిలో అమ్మవారు కొలువై ఉన్నారు. అమ్మవారితో పాటు ముందుగా బాల అంకాలమ్మ అని చిన్న అంకాలమ్మ అంటారు, ఆవిడ కూడా అమ్మవారి విగ్రహం ఉంది. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఈ యొక్క పల్నాటి యుద్ధంలో వీరోచితంగా పోరాడుతూ ఎంతోమంది అసువులు బాసుతున్న సమయంలో తన అన్నల పరిస్థితిని తెలుసుకొని తన అన్నలు ఎలా ఉన్నారో కన్నీరు మున్నీరవుతున్న అంకాలమ్మ అమ్మవారు బయటికి చూడడానికి ఎదురుగా స్తంభం అడ్డుగా ఉంటే ధ్వజస్తంభం, అప్పుడు తల పక్కకు పెట్టి ఇలా చూస్తుందట. అలా ఎందుకంటే కనపడదు, డైరెక్ట్గా కనపడకపోవడం వల్ల తల ఇటు ఎడమవైపుకు వంచి చూసిందట అమ్మవారు. కన్నీరు పెట్టుకున్నారట.
అందుకనే ఆ విగ్రహం అమ్మవారు కూడా అలాగే తల ఒకవైపు అంటే ఎడమవైపుకి ఇలా వాంచి ఉంటుందండి. నిజంగా ఇది పల్నాటి చరిత్రకు, పల్నాటి వీరోచిత పోరాటానికి ఇది నిదర్శనంగా చెబుతారు. చూస్తున్నారు కదండి ఈ ఆలయం. అంటే మేము వెళ్ళేసరికి ఆలస్యమైంది అండి, అందుకే గుడి కట్టేశారు చివరి నిమిషంలో. ఇక మేము ఒక్క నిమిషం ఆలస్యమై ఉన్నా కూడా అమ్మవారి దర్శనం మాకు జరిగేది కాదు. పంతులు ఉన్నారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని అంటే ఆగారు. అందువల్ల అమ్మవారి దర్శనమైంది. ఇందాక మీరు చూశారు కదా అమ్మవారిని. ఇందాక శివాలయం శివలింగాన్ని కూడా మీరు గమనించారు. ధ్వజస్తంభం చూడండి, చాలా ఎత్తుగా ఉంటుందండి. ఆలయ ప్రాంగణం కూడా విశాలంగా ఉంటుంది. వినాయకుడి గుడి ఉపాలయం అండి. ఉపాలయాలు ఉన్నాయి అంకాలమ్మ ఆలయంలోనే ఉపాలయాలుగా చెప్పుకోవచ్చు. శివాలయము, ఆ తర్వాత వినాయకుడి ఆలయము చూస్తున్నారు కదండి. ఆలయం వెనక భాగం ఇది. అంటే పట్టణం నడిబొడ్డులో, అంటే నడి మధ్యలోనే ఉంటుంది ఈ అమ్మవారి ఆలయము. అమ్మవారి యొక్క విగ్రహం చూడండి. గుంటూరు జిల్లా కారంపూడిలో ఉంటుంది. ఇక తొందరలోనే అంటే కార్తీక పౌర్ణమి అయిపోయినాక ఒక వారం ఆ ప్రాంతంలో ఇక్కడ పెద్ద జాతర జరుగుతుందండి. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, 5-6 రోజులు చాలా ఘనంగా జరుగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి వస్తారు. ఇదే వీర్ల అంకాలమ్మ గుడి. అమ్మవారి అనుగ్రహ ప్రాప్తిరస్తు. Please watch, like, share and subscribe Sahitya TV.